అసలు ఏంటి రాధమనోహర్ దాస్ గారి అంబిషన్?
అంబిషన్ అంబిషన్ ఏముంది? స్థానే స్థితౌ. ఈ దేశం రాముడిది, ఈ దేశం కృష్ణుడిది, ఈ దేశం శివుడిది, ఈ దేశం హిందువులది, ఇది హిందుస్థాన్.
అంటే మిగిలిన వాళ్ళు పంపించేయాలా?
అది లేదు కదా. వాడి పూర్వీకులు నా పూర్వీకులు ఒక్కళ్ళే.
వాళ్ళు ప్రసాదం తీసుకుంటే చాలా.
వాడు మర్చిపోయాడు, అది గుర్తు చేస్తున్నా.
ఓకే.
వాడు ఏమనుకుంటు, ఇప్పుడు పిల్లోడు తప్పిపోయాడండి. వాడు తప్పిపోయి వాడు ఎక్కడో పెరిగాడు, అనాథలా పెరిగాడు. కానీ వాడు అనాథ కాదు. Your belongs to great sages from so many ages.
కానీ మరి అలా అయితే మీ సోదరులను మీరే పదే పదే గొర్రెలు లేకపోతే ఇంకోటి ఎందుకు అంటున్నారు?
లే లే నేను అట్లా. నువ్వెవరమ్మా ఇప్పుడు? Who are you?
నేను అమ్మాయినే,
ఇంకా ఆక్యుపేషన్, ఆక్యుపేషన్ ఇప్పుడు ఇప్పుడు జర్నలిస్ట్.
నేను సనాతనిని, నేను జర్నలిస్ట్ని, నేను జర్నలిస్ట్ని
నీ పేరు మర్చిపోయా, నీ పేరు మర్చిపోయాను మర్చిపోయా మొన్న ఒక ఆవిడ వచ్చిందండి, ఇంటర్వ్యూ చేసింది ఒక ఆమె. ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చాను కదా ఒక జర్నలిస్ట్ అన్నాను. ఇందులో ఏం దోషం ఉందా? ఒక ఆవిడ జర్నలిస్టు శారీ కట్టుకుని వచ్చింది, సింధూరం పెట్టుకుంది అన్న. నీ పేరు మర్చిపోయాను. You are journalist or not?
Journalist అంటే వాళ్ళు గొర్రెలే.
So what? కాదు, నువ్వెవరని ఎవరు చెప్పారు? నువ్వు ఎవరో ఎవరు చెప్పారు?
నేనే.
సో వాళ్ళెవరో ఎవరు చెప్పారు? వాళ్ళే. నువ్వు జర్నలిస్ట్ అని చెప్తే నేను జర్నలిస్ట్ అని పిలిస్తే how my mistake ఇది చెప్పు, నా తప్పే ఉంది చెప్పు. జర్నలిస్ట్ అని చెప్పిన వాళ్ళని జర్నలిస్ట్ అని చెప్పడం తప్ప, గొర్రెలు అని చెప్పిన వాళ్ళని గొర్రెలు అని చెప్పడం తప్ప.
అంటే వాళ్ళు చెప్పారా?
They claim.
Okay Okay.
కావాలంటే నెట్లో కొట్టు. How many times Bible talks about గొర్రెలు అంటే
మీరు ఎన్ని గంటలు పుస్తకాలు చదువుతారు? ఎన్ని గంటలు ఇంటర్నెట్ సెర్చ్ చేస్తారు? ఎందుకంటే ప్రతిదానికి తీసేసి చూడండి అని ఇస్తారు. నేను చాలా ఇంటర్వ్యూస్లో చూశాను. అసలు
అంటే చదువుతాం, చదువుతూ ఉంటాను, నాకు ఇష్టమైన పని వింటూ ఉంటాను.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా బలం ఉంది అని చెప్పడంతో పాటు ఇంకా కొత్త కొత్తగా ప్రయత్నం చేయాలి అనే మా ఉత్సాహానికి కొంత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మాకు ఆసరాగా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పే నెంబర్కి లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. ఆ విధంగానైనా మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.